హలో నమస్తే. కర్ణాటక కాంగ్రెస్లో సంక్షోభం ముగిసినట్టే కనపడుతోంది. కర్ణాటకలో కాంగ్రెస్లో సంక్షోభం ఉందా అంటే సంక్షోభం ఉందో లేదో తెలియదు, కానీ గడిచిన కొద్ది రోజులుగా కర్ణాటక కాంగ్రెస్ నాయకత్వం అంతా ఢిల్లీ కేంద్రంగా చక్కర్లు కొడుతోంది. ఢిల్లీలో సోనియా గాంధీతో, రాహుల్ గాంధీతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తూ వస్తోంది. మల్లికార్జున్ ఖర్గేతో సమావేశాలు నిర్వహిస్తూ వస్తోంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన, రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారంలో సోనియా గాంధీ ఇన్వాల్వ్ అవ్వడం అనేది ఇటీవల కాలంలో చాలా తక్కువగా చూసాం మనం. అటువంటిది సోనియా గాంధీ వరకు కర్ణాటక కాంగ్రెస్లో నాయకత్వ మార్పుకు సంబంధించిన అంశంపైన చర్చ వెళ్ళింది. సోనియా గాంధీ దగ్గర కూర్చోపెట్టి మాట్లాడితే తప్ప సమస్య పరిష్కారం కాని వాతావరణం ఏర్పడ్డ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులు కర్ణాటకలో నాయకత్వాన్ని ఆశిస్తున్న డీకే శివకుమార్ని, కర్ణాటకలో ప్రస్తుతం నాయకుడిగా ఉన్న సిద్ధరామయ్యని సోనియా చెంతకు తీసుకెళ్లారు. సోనియా గాంధీ మాట మేరకు, సోనియా గాంధీ ఆదేశం మేరకు ప్రస్తుతం ఆ ఇద్దరు నాయకులు మెత్తబడ్డట్టు కనపడుతోంది. కర్ణాటకలో గడిచిన ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని సాధించింది. రెండు వందల ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలున్న కర్ణాటకలో నూట నలభై రెండు స్థానాల్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. నూట ముప్పై ఏడు చోట్ల సొంతంగానే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. అప్పుడు ఆ విజయం వెనుక పిసిసి అధ్యక్షుడిగా ఉన్న డీకే శివకుమార్ది ప్రధానమైన పాత్ర అంటూ చాలా పెద్ద ఎత్తున మీడియా కథనాలు రావడం చూసాం. మరోవైపు క్లీన్ ఇమేజ్ ఉన్న సిద్ధరామయ్య గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసినప్పటికీ ఎటువంటి కరప్షన్ అలిగేషన్స్ లేకుండా ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న వ్యక్తిగా సిద్ధరామయ్యకున్న పేరే విజయానికి కారణమైంది అంటూ సిద్ధరామయ్య అనుచరుల్లో వాళ్ళు అనుచరులు మాట్లాడడం, అనుచరులు వాదిస్తూ రావడం చూసాం. ఈ మేరకు డీకే శివకుమార్కి ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి పదవి ఇవ్వబోతున్నారు అంటూ వార్తలు వచ్చే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయనే మొత్తం పార్టీ లీడర్షిప్ అంతా నడిపించారు. సో ఆయన ముఖ్యమంత్రి కాబోతున్నారు అంటూ చాలా పెద్ద ఎత్తున వార్తలు వచ్చాయి. బట్ కానీ అనూహ్యంగా సిద్ధరామయ్యనే అప్పుడు ముఖ్యమంత్రి అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఎంపిక చేసింది. కారణం, అహిందా పేరుతో బీసీ వర్గాలకు సంబంధించిన నాయకుడిగా సిద్ధరామయ్యకు పేరుంది. అనే అన్ని బీసీ సామాజిక వర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా సిద్ధరామయ్య నాయకుడిగా ఉండాలి అని చెప్పిన నేపథ్యంలో సిద్ధరామయ్యకు ముఖ్యమంత్రి పదవికి ఇవ్వక తప్పని పరిస్థితి కాంగ్రెస్ అధిష్టానానికి ఏర్పడింది. వన్ టు వన్ ఎమ్మెల్యేలతో మాట్లాడిన సందర్భంగా మెజారిటీ ఎమ్మెల్యేలు సిద్ధరామయ్య నాయకత్వాన్ని కోరుకోవడం, సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉండాలని అధిష్టానానికి చెప్పడంతో అప్పుడు సిద్ధరామయ్య ఎంపిక అనివార్యంగా జరిగిపోయింది, లాంఛనప్రాయమే అయిపోయింది. ఆ తర్వాత సిద్ధరామయ్య ఎంపిక తర్వాత dk shivakumar ఉన్నారు. dk shivakumar పిసిసి అధ్యక్షుడిగా అలాగే కంటిన్యూ అవుతూ వస్తున్నారు. ఆయన ఉప ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో ఉన్నారు. ఆయనకు రెండున్నరేళ్ల తర్వాత మళ్ళీ ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇస్తారు అంటూ వార్తలు అప్పుడు వచ్చాయి. పదవి పంపిణీ జరిగిపోయింది. రెండున్నరేళ్లు సిద్ధరామయ్య, రెండున్నరేళ్లు dk shivakumar ఉండబోతున్నారు అంటూ అప్పుడు వార్తలు వచ్చాయి. అయితే అధికారికంగా అటు పార్టీ అధిష్టానం కానీ ఇటు సిద్ధరామయ్య కానీ దాన్ని కన్సిడర్ చేయలేదు. రెండున్నరేళ్లు మీరు, తర్వాత శివకుమార్ అంట కదా అనే ప్రశ్నలకి సిద్ధరామయ్య నవ్వుతూనే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోవడం చాలా సందర్భాల్లో చూసాం. సో రెండున్నరేళ్లు గడిచింది.
కర్ణాటకలో మనం అధికారంలోకి వచ్చి కాబట్టి నాకు ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఇవ్వాల్సిందేనని dk shivakumar పట్టుబడుతున్నట్లుగా గడిచిన కొద్ది రోజులుగా వార్తలు చూసాం. శివకుమార్ తరపున కొంతమంది ఎమ్మెల్యేల బృందం, సీనియర్ ఎమ్మెల్యేల బృందం ఢిల్లీకి వెళ్ళడం, పార్టీ అధిష్టానాన్ని కలవడం, నాయకత్వ మార్పు చేయాల్సిన అవసరాన్ని చెప్పడం, డీకే శివకుమార్కి బాధ్యతలు ఇవ్వండి అంటూ కోరడం చూసాం. ఈ నేపథ్యంలోనే ఢిల్లీకి ఢిల్లీకి ఇద్దరు అగ్రనాయకులు వెళ్ళడం, రేపో మాపో మార్పు అంటూ వార్తలు రావడం, నేషనల్ మీడియాలో చాలా పెద్ద అటెన్షన్ ఉండడం, ఇవన్నీ చూసాం. కానీ సోనియా గాంధీ జోక్యం తర్వాత ప్రస్తుతం ఆ వివాదం సద్దుమలిగినట్టు కనపడుతోంది. ఇద్దరు నాయకులు పార్టీ అధిష్టానం చెప్పినట్లు వింటామని చెప్తూ రావడం కనిపిస్తోంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఉన్న ఒక అడ్వాంటేజ్, ఇద్దరు కూడా పార్టీ నాయకత్వానికి అత్యంత లాయల్గా ఉన్నారు. పార్టీ నాయకత్వం ఏం చెప్తే అది చేస్తామనే పరిస్థితిలో ఉన్నారు. సో పార్టీ నాయకత్వాన్ని ధిక్కరించేలా, పార్టీ నాయకత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తామనే ఇండికేషన్ ఏ ఒక్క నాయకుడు కూడా ఇవ్వట్లేదు. ఈ నేపథ్యంలో రెండు రోజుల క్రితం Siddaramaiah ఇంటికి dk shivakumar వెళ్ళారు. బ్రేక్ఫాస్ట్ మీటింగ్ జరిగింది. వాళ్ళ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ తర్వాత సమస్య సర్దిపో సద్దుమణిగిపోయింది, ఇంకా ఇష్యూ ఏం లేదు అనుకున్నారు. తాజాగా dk shivakumar Siddaramaiah తన ఇంటికి బ్రేక్ఫాస్ట్కి పిలిచారు. Siddaramaiah dk shivakumar ఇంటికి వెళ్ళబోతున్నారు. ఎల్లుండి ఆయన ఆయన ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేయబోతున్నారు. సో ఇక రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరగబోతున్న అసెంబ్లీ ఎన్నికలే తమకు టార్గెట్. ఆ ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా మేము పనిచేస్తాం, నాయకత్వ మార్పుకు సంబంధించిన చర్చే లేదు అంటూ dk shivakumar మాట్లాడుతూ వస్తున్నారు. కొద్ది రోజుల క్రితం కూడా ఆయన తాను ముఖ్యమంత్రి రేసులో లేను, నాయకత్వ మార్పుకు సంబంధించిన చర్చే లేదు, పార్టీ అధిష్టానం ఏం చెప్తే అదే నేను చేస్తానంటూ dk shivakumar చెప్తూ వచ్చారు. సో ప్రస్తుతానికి మరోసారి ఎమ్మెల్యేలకు సంబంధించిన అభిప్రాయం తీసుకున్న తర్వాత నాయకత్వ మార్పు చేసే ఆలోచన తమకు లేదు అని అధిష్టానం చెప్పినట్లుగా ప్రస్తుత పరిణామాలను బట్టి చూస్తే అర్థం చేసుకోవచ్చు. సేమ్ టైం కాంగ్రెస్ పార్టీ ఇటీవల కాలంలో నాయకత్వ మార్పు చేసిన చోట నష్టాన్ని చూస్తూ వచ్చింది. అఫ్కోర్స్ నాయకత్వ మార్పు చేయని చోటు కూడా నష్టాన్ని చూస్తూ వచ్చింది. మధ్యప్రదేశ్లో కమల్నాథ్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అక్కడ నాయకత్వ మార్పుకు సంబంధించి జ్యోతిరాదిత్య సింధియా పట్టుబడుతూ వచ్చారు. ఆయనకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదని ఆయన చివరికి పార్టీని వదిలిపెట్టి కొంతమంది ఎమ్మెల్యేలతో కలిసి భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళిపోయారు. అప్పుడు మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ సర్కార్ కూలిపోయినప్పటికీ కాంగ్రెస్ అధిష్టానం మాత్రం కమల్నాథ్ని మార్చడానికి మొగ్గు చూపలేదు. అదే తరహాలో రాజస్థాన్లో అశోక్ అశోక్ గెహ్లట్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. సచిన్ పైలట్ అక్కడ ముఖ్యమంత్రి పీఠాన్ని ఆశించారు, పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు ఆయన. అప్పుడు కూడా సచిన్ పైలట్ని కన్విన్స్ చేస్తూ వచ్చింది ఐదేళ్ల పాటు. అశోక్ గెహ్లట్ని ముఖ్యమంత్రిగా ఉంచుతూ వచ్చింది తప్ప సచిన్ పైలట్కి అవకాశం ఇవ్వలేదు అక్కడ కాంగ్రెస్ పార్టీ. నెక్స్ట్ జనరేషన్ లీడర్గా మీరు ఇంకా వెయిట్ చేయాలి అంటూ ఆయన్ని కన్విన్స్ చేస్తూ వచ్చారు. ఆయన్ని కన్విన్స్ చేయడం కోసం ప్రియాంక కూడా రంగంలోకి దిగడం, సచిన్ పైలట్ ఒక దశలో భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారు అంటూ వార్త వచ్చినప్పటికీ కూడా ఆయన్ని కన్విన్స్ చేసి కాంగ్రెస్ పార్టీలోనే ఉంచ ఉంచగలిగారు. అదే సమయంలో పంజాబ్లో నాయకత్వ మార్పు చేశారు. పంజాబ్లో అమరీందర్ సింగ్ని పక్కన పెట్టి అక్కడ ఎస్సీ నాయకుడిని ముఖ్యమంత్రిగా చేశారు. ఎస్సీ నాయకుడిని ముఖ్యమంత్రిగా చేయడం ద్వారా ఎన్నికల్లో విజయం సాధించవచ్చు. దాదాపు ముప్పై శాతం దళిత ఓట్ బ్యాంక్ ఉంది పంజాబ్లో, గెలుస్తామంటూ అంచనాలు వేశారు. కానీ అక్కడ నాయకత్వ మార్పు చేయడం అనేది బా కాంగ్రెస్ పార్టీకి దారుణమైన ఓటమి ఇచ్చింది. పంజాబ్లో అనూహ్యంగా ఆప్ పార్టీ అధికారంలోకి రావడం, కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోవడం పంజాబ్లో కాంగ్రెస్ పార్టీకి వచ్చిన ఎక్స్పీరియన్స్. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న హిమాచల్, తెలంగాణ, కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో అధికారాన్ని నిలబెట్టుకోవడం అవసరం. అధికారాన్ని నిలబెట్టుకునే క్రమంలో నాయకత్వ మార్పు ద్వారా మరిన్ని సమస్యలు తెచ్చుకోవడం అనేది ఇప్పుడున్న పరిస్థితిలో సరైంది కాదు అని అధిష్టానం భావిస్తున్నట్లుగా చూడాలి. ఈ కారణంగానే కర్ణాటకలో నాయకత్వ మార్పు అంశంలో ఇద్దరు నాయకుల్ని కాంగ్రెస్ పార్టీ కన్విన్స్ చేయడం పైన దృష్టి పెట్టింది. నాయకత్వ మార్పు కంటే నాయకులను ఒప్పించి వచ్చే ఎన్నికల్లో గెలవ గెలవడమే లక్ష్యంగా పనిచేయాలని వాళ్ళకి ఒక హితబోధ చేసినట్టు కనపడుతుంది. ప్రస్తుతానికి అధిష్టానం హితబోధని నాయకులు ఇద్దరు ఉన్నారు. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో భారతీయ జనతా పార్టీ కనుక భారతీయ జనతా పార్టీ కనుక కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చాలనే ప్రయత్నం చేస్తే ఇప్పుడున్నంత లాయల్గా dk shivakumar కావచ్చు, siddaramaiah కావచ్చు, అధిష్టానానికి ఇంత లాయల్గా ఉంటారా? భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఆహ్వానం వచ్చినా భారతీయ జనతా పార్టీ కూల్చే ప్రయత్నాలు ఏమైనా చేసినా పరిస్థితి కాస్త ఆసక్తికరంగా మారచ్చు.